పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ సురక్ష ఫంక్షన్ హాల్లో నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అంతర్గత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు జనసేన పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని తెలిపారు. జనసేన పార్టీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు పిఠాపురం నుండి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపించడానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు పాల్గొన్నారు.
సమావేశానికి స్వాగతం పలుకుతున్నాం. మన ముఖ్యంగా వర్మ గారి అబ్బాయి గిరీష్ గారికి, ప్రజానాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఎప్పుడూ హృదయంలో ఉండే వర్మ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే జనసేన నాయకులు కుమార్ బాబు గారికి, పిఠాపురం నాయకులు జ్యోతి శ్రీనివాస్ గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. వినిపిస్తున్న మాట మీకు?
నేను ఏదో తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి నేను ఎందుకు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఎందుకు మద్దతు ఇచ్చారని చెప్పడానికి, మీరు చాలా క్రమశిక్షణ గల పార్టీ, మీరు ఒక నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు, మీరు వారి పార్టీ నాయకుడు అధినాయకుడు జైల్లో ఉండి జనం ఇబ్బంది పెడతా ఉంటే నా వంతు కృషిగా ఆయన అనుకూలం కావాలి, రాష్ట్రానికి కలిసికట్టుగా ఉండాలని చెప్పి నేను వచ్చాను. ఇక్కడ మనకి కొత్తపల్లి ఉప్పాడ బీచ్ రోడ్డు మనకి కొట్టుకుపోతా ఉంది. ఆ రోజున ఉప్పెన సినిమాలో ఇల్లు కూడా ఈ రోజున లేదు. నా దృష్టికి తీసుకొస్తే ఈ రోజున మత్స్యకారులు మత్స్యకార నాయకులందరూ నాకు తెలియజేశారు. మాకు మా సమస్యలన్నీ నాకు వినతిపత్రం ఇచ్చారు. ఇది మన వారాహి సభ పెట్టుకుంటున్నాం. కొత్తపల్లి ఉప్పాడలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి సభ పెట్టబోతున్నాం, కూటమి సభ పెట్టబోతున్నాం. ఆ కూటమి సభ రోజున ప్రత్యేకించి మన పిఠాపురంతో పాటు ప్రత్యేకించి మన కొత్తపల్లి ఉప్పాడ మనకి మత్స్యకారులు సైతం మా సమస్య.
మిమ్మల్ని నిశ్శబ్దంగా ఒక్క రెండు నిమిషాలు ఉండమని కోరుతాం. బాబు, స్టేజ్ మీద ఎవరు అల్లరి. ఈరోజు తెలుగుదేశం పార్టీ పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం మరి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పొత్తులో భాగంగా నూట నలభై నాలుగు సీట్లు పవన్ కళ్యాణ్ గారు పార్టీకి వస్తా ఉన్నారు.